హాయ్ ఫ్రెండ్స్, నేనైతే వార్ 2 సినిమా అయితే చూశాను. ఈ సినిమా ఎలా ఉందో చాలా షార్ట్ గా అయితే చెప్తాను. ఓవరాల్ గా సినిమా చూస్తే నాకేమనిపించిందంటే, నాకు ఇందులో ఎన్టీఆర్ గారి నటన, డ్యాన్స్, ఫైట్స్ చాలా అయితే బాగా నచ్చాయి. అలాగే హృతిక్ రోషన్ గారి డ్యాన్స్ కావచ్చు, యాక్షన్ కావచ్చు, ఇద్దరు పర్ఫార్మెన్స్ వరకు అయితే సినిమాలో వాళ్ళిద్దరిని కలిపి వాళ్ళిద్దరు కలిసి చేసిన ఫైట్ సీక్వెన్స్ కావచ్చు, ఆ స్టంట్స్ కావచ్చు, చాలా అయితే బాగున్నాయి. ఇది మినహాయించి సినిమా చూసినట్లయితే ఇందులో హీరోలు ఇద్దరు రా ఏజెంట్లుగా ఉంటారు. ఇది కాసేపు ఒక హీరోని విలన్ గా, కాసేపు ఇంకో హీరోని విలన్ గా అంటే మార్చి మార్చి చూపిస్తూ ఆడియన్స్ ని కన్ఫ్యూజ్ చేసేటట్లు అయితే చూపిస్తూ వచ్చారు. చివరికి ఎవరు విలన్ గా పాత్ర అది ఏంటి అనేది సినిమాలతో చూడొచ్చు. ఇలా ఈ విధంగా అయితే సినిమాని డిజైన్ చేశారు. ఎక్కడా కూడా దేశభక్తి అనే కాన్సెప్ట్ అయితే సినిమాలో లేదు. ఎందుకంటే దేశాన్ని రక్షించే సన్నివేశాలు కావచ్చు, దేశం మీద గురించి మనకి ఎమోషన్ కలిగించే సన్నివేశాలు కావచ్చు, ఇలాంటివి అయితే ఎక్కడ సినిమాలో ఉండవు. ఇద్దరు హీరోలు మధ్య యాక్షన్ సీన్స్ తో సినిమాని అయితే నింపేశారు. ఇందులో వాళ్ళిద్దరి మధ్య హీరోలు ఇద్దరి మధ్య వచ్చిన సాంగ్ కావచ్చు, స్టెప్స్ పాట అయితే మనకైతే అర్థం కావట్లేదు, కానీ స్టెప్స్ పరంగా అయితే ఇద్దరు కలిసి కుమ్మేశారని చెప్పొచ్చు. అలాగే ఫైట్ సీక్వెన్స్ కూడా చాలా బాగా చేశారు. ఓవరాల్ గా చూసుకుంటే సినిమాలో స్టోరీ పరంగా మనకేమీ అనిపించదు. కంటెంట్, యాక్షన్ సీక్వెన్స్ పరంగా అయితే సినిమాని అయితే ఒకసారి చూడొచ్చు. మరి అంత తీసేయాల్సిందేం కాదు. మన ఎన్టీఆర్ ఉన్నారు కాబట్టి, ఎన్టీఆర్ ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్ కొత్త కాబట్టి ఖచ్చితంగా అయితే ఒకసారి అయితే చూడొచ్చు. కానీ మిమ్మల్ని సాటిస్ఫై చేయగలదా అంటే అది మనం చెప్పలేము. పరంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి అయితే సాటిస్ఫై అవుతారేమో కానీ ఒక సినిమా ప్రేక్షకుడిగా రెగ్యులర్ గా సినిమాలు చూసే వాళ్ళైతే ఈ యొక్క సబ్జెక్ట్ తో అంత సాటిస్ఫై అవ్వకపోవచ్చు. మీరు సినిమా చూస్తుంటే మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. జై హింద్.